మాది పల్లెటూరు. మా తల్లిదండ్రులు మమ్మల్ని పాలేరుకు గేదెల కాడు ఉంచేవాళ్ళు. ఈ గేదెల కాడు ఉంచితే ఈ పాలేరు ఉంచుకుంటప్పుడు ఒక 5,000 ఇస్తారు. ఒక 10 సంవత్సరాలకు దానికి చక్కెర వడ్డీ, ఒక్కరు వంటి వడ్డీకి వడ్డీ 10 సంవత్సరాలకు 20,000 30,000 చేస్తారు. అప్పుడు పేదరికం కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలేరుతనం వెళ్ళాలంటే ఆ 30,000 కట్టాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళాలి. మా దగ్గర 30,000 ఉండేవి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళాం. అది దాసత్వం అంటారు, ఎట్టి చాకిరి అంటారు. పండుగ కూడా ఇంటికి పోనివ్వరు, ఎప్పుడు బాయికన్నే ఉండాలి. ఆ ఎట్టి చాకిరిని బట్టి మా కాకయ్య ఈ దొరల పెత్తానాన్ని బట్టి మా కాకయ్య నక్సలిజంలోకి వెళ్ళిపోయిండు. నేను కూడా మా కాకయ్య ఏమిటి కంజర వాయించనీకి, కోరస్ పాటలు పాడనీకి, ఊరోళ్ళ సమాచారాలు ఇన్ఫర్మేషన్ టీం అంటారు, అది ఇన్ఫర్మేషన్ తీసుకుపోయి మా కాకయ్యకి అందించేవాడిని. అట్లు మా కాకయ్య వెళ్తూ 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 90 ఏళ్ళ ముసలాడు కూడా గోసి పెట్టుకొని చేతులున్న కర్ర తుపాకీ అందుకొని ఉరకాలనిపిస్తుంది. ఏటికేకం పెట్టి ఏ పుట్లు వండిస్తే ఎన్నడోగా మెతికెరగరన్నా, నేను గంజిలోగా మెతికెరగరన్నా, మనకు గంజిలో కూడా మెత్తుకుండదారా? ఎప్పుడు బాంచం ధర బతికేనా, ఎప్పుడు కాళ్ళు మొక్కు ధర బతికేనా? అరే మనం ప్రేమతో దేని సాధించలేమురా, తుపాకీతో అన్ని సాధిస్తామని ఈ తుపాకీ కోవకు చెందిన సిద్ధాంతం మా కాకే నాకు ఆకు పసర్లాగా నూరిపోసిండు. వాళ్ళు చెప్పే మాటలను బట్టి నేను తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకున్నా. ఏ దేవుడు? మీరు మాట్లాడాలి. ఏ దేవుడు? నాకు తుపాకీ దేవుడు అని తుపాకీ పట్టుకున్నా. అప్పటికి మా అమ్మ యేసు ప్రభు నమ్ముకుంది. మా అమ్మ యేసు ప్రభు నమ్ముకొని నా కొడుకు నక్సలిజం పాటలు వదిలేసి తుపాకీని వదిలేసి యేసు ప్రభు నమ్ముకోవాలని మా అమ్మ 40 రోజులు ఉపాసం చేసింది. 40 రోజులు అంటే కొంతమంది ఉపాసం చేస్తారు. ఉపాసం ఎట్లా చేస్తారంటే, ఉపాసం ఉన్నప్పుడు 4 ఇడ్లీ తింటారు, 4 పూరీలు తింటారు, అర్ధ లీటర్ పాలు తాగుతారు, 2 గ్లాసులు బత్తాయి జ్యూస్. అది ఉపాసమే కాదు, అది ఉపాసమే. మా అమ్మ అట్లా చేయలే. 40 రాత్రులు 40 పగళ్ళు మంచినీళ్ళు, ఏదో చిన్న పండ్ల రసాలు కాకుండా మామూలు తీసుకుంటూ ప్రార్థన చేసింది. 40 రోజులు ఉపాసం ఉన్నా మారలే. 21 రోజులు ఉపాసం చేసింది, మారలే. 14 రోజులు ఉపాసం చేసింది, మారలే. 12 రోజులు ఉపాసం చేసింది, మారలే. 7 రోజులు నా తల ఇంటికెళ్ళని ఉపాసం చేసింది. నా దేవుడు ఎవరు? తుపాకీ దేవుడు. మా అమ్మ 6 నెలలకోసారి 3 నెలలకోసారి మధ్యరాత్రి చూడబుద్ధి అయితే గోడ దుంకి తలుపు కొడితే మా అమ్మ మధ్యరాత్రి వేడి వేడి అన్నం వండి పెట్టి అన్నం తిన్నాక ఊకే నాకు సువార్త చెప్పేది, కొడుకా వద్దురా వద్దురా వద్దురా, యేసు ప్రభు నమ్ముకోరు కొడుకు అని ఊకే నాకు చెప్పేది. నేననేది ఈ ఆ మాదిగోళ్ళ దేవుడు నాకెందుకే, వాళ్ళకు బొట్టుండయి గాజులు ఉండయి, ముండ మనుషులు లెక్కుంటారు, మొగడు తచ్చిన లెక్కుంటారు, వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకే వాళ్ళ మీదనే పాటలు రాసి పాడేవాడిని. ఎట్లా పాడేదంటే క్రైస్తవుల మీద, బొట్టు గాజులు పెట్ట మరిసిండన్నా, వాళ్ళు బోడా బోడగా తిరిగా నేర్చిండన్నా. వాళ్ళకు బొట్టుండయి గాజులు ఉండయి, ముండమోసినట్టుంటారు. వాళ్ళ దేవుడు నాకెందుకు, నాకు తుపాకే. మమ్మ అనేది వద్దు కొడుకా వద్దురా, నిన్ను అడవిలో కాస్తంత కాళ్ళకు తాడు కట్టి బస్తాల మూట కట్టి సచ్చిన కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు కొడుకా, యేసు ప్రభుని నమ్ముకోర కొడుకా అని ఊకే నాకు చెప్పేది. ఎంత చెప్పినా యేసు ప్రభుని నమ్ముకోలే. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికినా. ఓ కాలేజీలో రౌండ్ వేసి కాలేజీ పిల్లలకు నక్సలిజం సిద్ధాంతం ఆకుపసర్లాగా నూరిపోసినాం. పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని రౌండ్ వేసి మమ్మల్ని పట్టుకురు. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన కాబట్టి మీ ముందున్నా, దొరకకపోతే నా బొంద మీద చెట్లు మొలుచు. నాతో పాటు వెళ్ళిపోయిన వాళ్ళందరూ బొందల మీద చెట్లు మొలిచినాయి. దేవుని దయ వల్ల పోలీసులకు దొరికిన. పోలీసు వాళ్ళకు దొరికితే ఒక ఆళ్ళ దొంగతనాలు చేసినోడు దొరికితే వాడు ఏమేమి దొంగతనాలు చేసిర్రో చెప్పదాకా కొడతారు, వదిలిపెడతారు. కానీ మమ్మల్ని అట్లా కొట్టరు. మమ్మల్ని కొట్టనీకి 6 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. మమ్మల్ని కొట్టనీకి 6 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. రక్తం బయటికి రావద్దు, ఎముకలు ఇరగద్దు. రక్తం బయటికి రావద్దు, ఎముకలు ఇరగద్దు. పెళ్లి కొడుకుని చేస్తారు. పెళ్లి కొడుకుని చేసేటప్పుడు బట్టలు ఉంటాయమ్మా, నలుగు పెడతప్పుడు మా మీద మొలతాడు కూడా ఉంచారు. ఎందుకంటే ఆ ఇంటర్గేషన్కి తట్టుకోలేక, ఆ దెబ్బలకు తట్టుకోలేక బట్టలు చింపి ప్యాన్ల కురిపెట్టుకొని సావాలనిపిస్తుంది. మేముండే రూములకు బల్లులు కూడా రానివ్వరు. నేను ఏది చెప్పినా నవ్వినట్టుగా చెప్తా కాబట్టి మీకు అర్థం కాదు. మామూలుగా చెయ్యరు పెళ్లి కొడుకును. దేనితోటి చేస్తారు అనుకున్నావు? కర్రలతోటి కొట్టరు, లాఠీలతోటి కొట్టరు. లారీ టైర్ ఉంటుంది కదా, లారీ టైర్ అన్నా ట్రాక్టర్ టైర్ అన్నా చెప్పులు చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళి క్రికెట్ బ్యాట్ లాగా చేస్తారు. ఇంత దొడ్డు ఉంటుంది అది, క్రికెట్ బ్యాట్ లాగా అరిచే మందం ఉంటుంది. ఆ టైర్ తోటి చేస్తారు పెళ్లి కొడుకును. ఆ టైరు పాడుగానే అది కొడుతుంటే అది అరగది కరగది, ఎంత కొడితే అంత మాగుతుంది, కొబ్బరి నూనె రుద్దట నున్నగా అవుతుంది. దాంతో కొడితే రక్తం బయటికి రాదు, ఎముకలు ఇరగాయి, ఈపు పూరి పూరి బిన్న డుబ్బుతుంది, ఇంత డుబ్బుతుంది, రక్తం రాదు, ఎముకలు ఇరగాయి. కొట్టి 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 ఒక మాటతో చెప్పాలంటే చెరుకుని పిండుతారు. ఎప్పుడైనా చెరుకు పాలు తాగిరా? చెరుకు బండి ఆయన ఏం చేస్తాడు? 4 కర్రలు పెడతాడు, మళ్ళా తీస్తాడు, కర్ర మీద కర్ర పెడతాడు, వడేస్తాడు, తిప్పుతాడు. కొట్టి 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 ఒక గదిలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, ఇక్కడ ఒక పోలీసు ఉంటాడు, వెనకొక పోలీసు ఉంటాడు, ముంగటొక పోలీసు ఉంటాడు. ఈ పోలీసు ఆయన ఈ కాళ్ళు లాగుతాడు, ఈ పోలీసు ఆయన ఈ కాళ్ళు లాగుతాడు, వెనుకున్నోడు మధ్యలో సీస పెడతాడు, ముంగటున్నాడు భుజాల మీదకి ఎక్కుతాడు. మీకు అదంతా అర్థం కాదు. ఈ భుజాల మీద కోడెక్కి ఈ భుజాల మీద నోడు కిందికి ఒత్తుతూ ఉంటాడు, వీళ్ళు 2 కాళ్ళు లేపుతూ ఉంటారు. అట్లా ఒత్తుతుంటే, వాళ్ళు ఒత్తుతుంటే భూమి మీద ఉన్న 33 కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. నాకు 33 కోట్ల దేవతలు గుర్తుకు రావాలి. కానీ అప్పుడు మా అమ్మ దేవుడు గుర్తుకొచ్చిండు. ఎప్పుడు?
మా అమ్మ దేవుడు ఎవరో మీకు తెలుసు. మా అమ్మను ఆ మధ్యరాత్రి 3 గంటలకు 4 గంటలకు చూడనికి పోయినప్పుడు అన్నం పెట్టి మేము కొంచెం పండుకుంటే నిండా ముసుగేసుకొని ప్రార్థన చేసేది. ప్రార్థనకు ముందు ఊకే సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం, సుత్తే స్తోత్రం అనేది. ఈ పోలీసు వాళ్ళు వత్తుతుంటే స్తోత్రం మర్చిపోయినా, నాకు సుత్తనే గుర్తుకుంది. సుత్తే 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 సుత్తే. ఆ పోలీసు వాళ్ళు ఇదేం సుత్తరా, ఏమయ్యా మా అమ్మ దేవుడు సుత్తే, ఇదేం దేవుడా, కొత్త దేవుడు, కొత్త దేవుడే మా అమ్మ దేవుడు సుత్తే. ఆ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా, వాళ్ళు చల్లగా బతక, వాళ్ళ భార్య పిల్లలు మంచిగుండా. వాస్తవం వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పండి. మా అమ్మ 40 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, 21 రోజు ఉపవాసం ఉండి మారంటే మారినా, 14 రోజులు ఉపవాసం ఉండి మారంటే మారినా, కాళ్ళ మీద పడి ఏడిచినా మారినా, ఎప్పుడు మారినా తోళ్ళు తోళ్ళు. అందుకనే శ్రమలు రాకపోతే దేవుని దగ్గరికి రారంట. యేసుప్రభు దగ్గరికి రానికి డబ్బన్న పోవాలంట, జబ్బన్న రావాలంట. డబ్బన్న పోవాలే, జబ్బన్న రావాలి.
జబ్బనరు
మా అమ్మ అంత బతిలాడినా రా, నేను మారలే. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు దేవుడు తోళ్ళు తీస్తారా తీయడా? ఇంకొక ఉదాహరణ చెప్పి నేను అయ్యగారికి ఇచ్చేస్తా. మా ఇంటి బుగ్గడ తల్లి బిడ్డలు, అంత దూరంలో ఉంటుంది ఇల్లు, తల్లి బిడ్డలు చర్చికి వెళ్తారు. ఎల్బీ నగర్ నుంచి గోల్కొండ చివరస్తా హెబ్రోన్ చర్చికి వెళ్తారు. తల్లి బిడ్డలు చక్కటి భక్తి పర్రాలు. భర్తనేమో ఫుల్గా తాగుతాడు, డ్రింకర్. ఆ తల్లి బిడ్డలు నా దగ్గరికి ఎన్నోసార్లు వచ్చి, అన్నా అన్నా మేమిద్దరం పరలోకంలో ఉంటే మా నాయన నరకంలో ఉంటానన్నా, మా నాయన కోసం ప్రార్థన చేయండి అని ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకోరు. నేను కూడా నాకు ఎక్కడ మీటింగ్ లేనప్పుడు ఆ ఇంటికి వెళ్ళి, అంకుల్ అంకుల్ యేసు ప్రభు నమ్ముకో అంకుల్, దేవుడు గొప్ప దేవుడు, తాగుడు మానే అంకుల్ అని ఎన్నిసార్లు చెప్పినా చేదరించుకుని ఇట్లా అనేది. తాగి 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 పక్షవాతం వచ్చింది. పక్షవాతం వచ్చి మూతి ఇట్లా వంకరమైంది, కాళ్ళు ఇట్లా పోయినాయి. ఇప్పుడు వస్తుండు చర్చికి, నేను చర్చి కట్టా, నేను చర్చి కట్టా, దేవుడు గొప్ప కార్యం చేయాలి, నన్ను చర్చ పట్టాలి ఆయన అంటే ఇప్పుడు సస్తప. మంచిగా ఉన్నప్పుడు రారంటే వచ్చిండా? నేను మంచిగా ఉన్నప్పుడు రామంటే వచ్చిందా? యేసు ప్రభు దేవుడు మర్యాదస్తుడే, కానీ మర్యాద తప్పితే మంచి ఆయన. యేసు ప్రభు దేవుడు ప్రేమ స్వరూపే, దాని పక్కకే ఉంటుంది ధరించు అగ్ని. యేసు ప్రభుతో పెట్టుకుంటే ఈత చెట్టెక్కి జారినట్టే. ఇప్పుడు చెప్పండి, నేను పాట కరెక్ట్ రాసినా రాంగ్ రాసినా? మీ అబ్బాయో మీ అమ్మాయో, మీ అబ్బాయో మీ అమ్మాయో చెప్పి తినకపోతే ఒకసారి చెప్తావు, రెండుసార్లు చెప్తావు, మూడోసారికి ఏమంటావు? అబ్బాయి నీ తోళ్ళు, అమ్మాయి నీ తోళ్ళు. మన పిల్లలు చెప్పి తినకపోతేనే మనం తోళ్ళు తీస్తుంటాం.
ఆయన నువ్వు నీ సొత్తు కాదు, ఆయన సొత్తు. నువ్వు విచ్చల విడిగా తిరుగుతుంటూ కోడు తోళ్ళు తీసి చక్క చేస్తాడు. అందుకనే ఈ వచనం రాసిన నన్ను తప్పు పట్టకండి. మా అందరూ శ్రమ వచ్చి బాధపడితే ఈ శ్రమల్లో ఈ దేవుడు నాకు దగ్గరయ్యిండు. శ్రమలు లేని క్రైస్తవుడు క్రైస్తవుడు కాడంట. క్రైస్తవునికి శ్రమలు చెట్టుకు ఎరువులాగానంట. గుత్తులు గుత్తులుగా శ్రమలు వస్తే గుత్తులు గుత్తులుగా ఆశీర్వాదాలు వస్తాయంట. నీకు శ్రమలే రాకపోతే తింటావు పంతావు పారంకోలాగా. దేవునికి స్తోత్ర.